నమస్తే సార్, మీ పేరు?
రాకేష్ మా.
మీకు చందు గారు ఎంతకాలంగా తెలుసు?
ఇక్కడ ఇదే బస్తీలో పుట్టి పెరిగినాము మేము.
మీకేమవుతారు?
వీళ్ళంతా స్కూల్ ఫ్రెండ్స్. ఇక్కడే ఉంటుండే. ఇక్కడ నుండి మళ్ళీ వేరే ఇల్లులు కూడా ఉన్నారు. కానీ వానికి చాలా ఇంట్రెస్ట్ ఉండే ఇండస్ట్రీ అది ఇది అని చెప్పి చాలా కష్టపడ్డాడు, పోయిండు. ఎక్కడో ఒక రాంగ్ స్టెప్ అయ్యి కొంచెం మిస్ అయిండు.
అంటే ఇక్కడికి కూడా చాలా, అంటే ఇప్పుడు బుల్లితెరలు నటిస్తున్నప్పటి నుంచి కూడా ఇక్కడికి రావడం బాగా తక్కువ చేస్తారంటున్నారు కుటుంబం అంతా కూడా. అదేవిధంగా కుటుంబానికి కూడా 5 సంవత్సరాల పాటు దూరం అయ్యారు, భార్య పిల్లల్ని కూడా వదిలేసి ఉంటున్నారు అంటున్నారు. మరి మీరేమంటారు? అంటే పవిత్ర గారి వల్లే ఇదంతా జరిగింది, ఆమె వల్లే కుటుంబానికి దూరం అయ్యారు, ఆమెకు దగ్గర ఇక్కడ దూరం అయ్యారు అంటున్నారు. మీరేం చెప్తారు?
చాలా వస్తాయి కథలు, దాంట్లో నమ్మేటివి నమ్మనివి ఉంటాయి. అంత కరెక్ట్గా అయితే తెలియదు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఇండస్ట్రీలోకి వాడు కొంచెం రెగ్యులర్గా అయినప్పటి నుండి కొంచెం తగ్గింది ఇక్కడ. బట్ ఎంత కరెక్ట్ ఎంత నిజం మాత్రం చెప్పలేము. ఉండే వాడు ఇక్కడ కట్టు కావడం అనేది మాత్రం నిజం కాదు నాకు తెలిసి. ఎందుకంటే we used to meet very regularly. నేను వాడు కలిసి జిమ్ స్టార్ట్ చేసినాం ఈ ఏరియాలో when we were very young.
okay.
నేను వాడు క్రికెట్ ఆడుతుండే. ఏమో
మీకు ఎన్నాళ్ళుగా స్నేహం ఏర్పడింది?
అయ్యో చిన్నప్పటి నుండి స్కూల్ నేను వాడు కలిసి చదవలేదు. బట్ వాడు వేరే స్కూల్ ఉండే, నేను వేరే స్కూల్ ఉండే.
అంటే గల్లీలో ఒక గల్లీలో పుట్టి పెరిగి best friends ఏరియాలో.
Area friends.
ఓకే.
సో
తన గురించి తన మనస్తత్వం ఎలాంటిదంటే ఇక్కడ కుటుంబంతో గొడవలు పెట్టుకుంటారని పెట్టుకున్నారు వచ్చినప్పుడు అని అన్నారు.
ఒక్కసారి మీరు మనుషులను కవర్ చేయండి, వాడు వాని మనస్తత్వం తెలుస్తుంది.
మంచోళ్ళని చెప్తున్నారు, పర్లేదు. అది ఇప్పుడు
సో నేను దాని గురించి అంటున్నాను. చాలా ఒక మనిషి పోయిన తర్వాత చాలా మాట్లాడుకోవచ్చు, చాలా మాట్లాడుకోవచ్చు. వాడు ఇట్లా వాడు అట్లా, ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ. బట్ ఒకసారి మీరు పబ్లిక్ని చూడండి.
మేము విన్న దాని ప్రకారం కూడా అంటే తను పవిత్ర గారితో స్నేహం ఏర్పడి అది కాస్త ప్రేమ పెళ్లికి దారితీసింది కాబట్టి అక్కడ అంత దూరం వెళ్ళింది కాబట్టి ఆమెతో కూడా వివాహితర సంబంధం పెట్టుకుని కలిసి ఉంటున్నారు ఒక మణికొండల అపార్ట్మెంట్లో. అది మీకు తెలుసా? ఇప్పుడు తను సూసైడ్ చేసుకుంది కూడా అక్కడే.
నేను అది రీసెంట్గా సుమన్ టీవీలో చూసిన ఇంటర్వ్యూలో తెలిసింది, వాడు నా పవి నా పవి అన్నప్పుడు విన్నా నేను. అంతకన్నా ముందు మాత్రం see that is of industries, you go there you get deviated, personal లైఫ్లో ఖరాబ్ అయితే నిన్న సుమన్ టీవీ ఛానల్ చూసినప్పుడు, ఇంటర్వ్యూ చూసినప్పుడు మాత్రం తెలిసింది మే ఉండేనేమో వాడు maybe was interested in someone else also. Very wrong if that is true, very wrong. Already వాంది love marriage. దాని తర్వాత పిల్లలు తర్వాత ఇన్ఫ్యాక్ట్ అది నిజమైతే మాత్రం తప్పు. ఫ్రెండ్ అయినంత మాత్రాన వాడు ఏది చేసినా కరెక్ట్ అనేటట్టయితే కాదు, అట్లుంటే మాత్రం తప్పు.
రైట్, అదే అంటున్నా. మీరు పోస్ట్లో చూడొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా తను మెన్షన్ చేయడం జరిగింది, చూసే ఉంటారు.
అవును అవును, నేను ఇవాళ పొద్దున వాళ్ళ వైఫ్ ఇంటర్వ్యూ చూసినాను. సో
నేను ఒక 2 రోజుల్లో నీ దగ్గర రాబోతున్నాను, వస్తాను అంటూ పెట్టడం, అదేవిధంగా జిమ్ మాస్టర్ పిలుస్తున్నారు అది అంటూ కూడా కొంత మీ పోస్టులు అన్ని కూడా చూసాం మనం. అంటే అనుకున్నారు ఈ పోస్ట్ చూసినప్పుడు ఇది నిజంగానే ఇంతకు దారితీస్తుంది, నిజంగానే చేసుకుంటారు సూసైడ్ అని?
ఒక్కసారి నాకు సుమన్ టీవీలో ఏదో వర్డ్ అన్నాడు వాడు, maybe you'll hear one more good news అనేదో అన్నాడు ఒక లైన్లో తనతో మాట్లాడుతూ. ఏ అని పేరు ఏదో ఉంటుంది, రోషన్ అనుకుంటా.
ఎస్ ఎస్.
అప్పుడు అనిపించింది, ఎందుకంటే అంత డిప్రెస్ అయ్యే మనిషి కాదు, చాలా యాక్టివ్ ఉంటాడు అనిపించింది.
తను ఆల్మోస్ట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు తను.
కానీ ఇది అంత 3-4 ఇయర్స్ అయిన స్టోరీ, మాకు అంతకన్నా ఎక్కువ తెలుసు వాడు. వెరీ పాజిటివ్, వెరీ యాక్టివ్, దాంట్లో నుండి వచ్చేస్తాడు అన్న దీంట్లోనే ఉండే. నేను వీడు స్కూల్ ఫ్రెండ్స్. నిన్న నైట్ కూడా మాట్లాడుకున్నాం, నిన్న 8 o'clock కూడా మాట్లాడుకున్నాము. లేదు రాబోయ్ వాడు మళ్ళీ సెట్ అయిపోతాడు, ఒక 3-4 మంత్స్లో సెట్ అయిపోతాడు, వాళ్ళ మమ్మీతోని వాళ్ళ ఫ్యామిలీతో ఉంటే మాత్రం నార్మల్ అవుతాడు అన్న దీంట్లో మాట్లాడుకున్నాము. 9-10కేమో ఫోన్ చేసిండు వీడు.
మరి మన కాల్ లిఫ్ట్ చేశారా? అంటే నిన్న కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేస్తే కాల్ అటెండ్ చేయలేదని చెప్తూ ఉన్నారు. ఎవరు ఫోన్ చేసినా అటెండ్ చేయలేదంటున్నారు.
అంత లేదు, మా లేదు, ఆనెస్ట్లీ లేదు.
మీరేమైనా చేశారా నిన్న కాల్?
ఎందుకంటే వాడు ఒక దాంట్లో కొంచెం బిజీ అయిపోయిండు, మేమంతా బిజీ ఉండే. నిన్న వీకెండ్ కాబట్టి ఒకసారి మళ్ళీ మాట్లాడినాము, బట్ వానితోనైతే లేదు, అంత రెగ్యులర్గా మాట్లాడలేదు. ఇక్కడే అక్కడ కూర్చొని మాట్లాడుతుండే.
pavitra గారు చనిపోయిన తర్వాత ఈ క్లబ్లో అంటే దాదాపు ఒక 5-6 రోజుల పాటు అవుతుంది. ఈ సమయంలో ఒకసారి కుటుంబానికి కలవడం, ఇటు చనిపోయే ముందు ఒక్కసారి వచ్చారా, ఇటు కలిసి వెళ్ళారా, వచ్చారా?
అసలు ఇటు రాలేదేమో నాకు తెలిసి, వాడు వచ్చిండా వస్తుండేనేమో, బట్ ఏమో నేను కూడా I also work for a corporate, so నాకు కూడా అంత ఇది లేదు. ఎప్పుడన్నా ఒకసారి జిమ్ విషయంలో, ఎందుకంటే నేను వాడు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ రీసెంట్గా కలిసి అరే ఒకసారి చేద్దాం రా అని చెప్పి మాట్లాడుకున్నాము.
ఓకే,
నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, అయితే నాకు కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను సెల్ఫిష్గా అడిగిన వాడిని, వాడు because we're very good friends, వాడు సరే అన్నాడు, చూద్దాం ఒక 2 వీక్స్లో అట్లా అనేసి అన్నాడు. దాని గురించి మాట్లాడినాం అంతేగాని pavitra అవంతా ఇంకా నేను
ఇదంతా మీకు తెలియదు అసలు.
రీసెంట్గా మాత్రం విన్నా, అంతకన్నా ముందు తెలీదు.
అంటే pavitra చనిపోయిన తర్వాత మీకు ఇదంతా తెలుసా? అందరూ అదే అంటున్నారు.
అదే అంతకన్నా ముందు ఇక్కడ తగ్గింది అనేసి మాట్లాడినాము.
అంతకుముందు
అట్లనే ఉంటుందిరా ఇండస్ట్రీ అని చెప్పి కూడా ఆబ్వియస్లీ అక్కడ కొంచెం glamour side when you are getting attention you tend to forget your basic things అని మాట్లాడుకున్నాము. దాని తర్వాత ఇంకా ఆ ఇంటర్వ్యూస్ చూస్తేనే అర్థమైంది. అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పిన రాంగ్ స్టెప్ ఏదైనా పడి ఉంటుంది, అక్కడ నుండి ఎవ్రీథింగ్ got connected.
చాలా డీప్కి వెళ్ళారు అని చెప్పి. తను ఇంకో మాట కూడా చెప్పారు, అంటే నాకు బ్రెయిన్ హ్యూమర్ ఉంది, త్వరలో నేను చనిపోబోతున్నా అంటూ మాట్లాడడం జరిగింది.
Brain tumour
అందుకే కూడా
కాదు అది, that also came out of concoction అంటారు దాన్ని. నెత్తికి గట్టిగా దెబ్బ తాకితే కంకాక్షన్ అంటారు. You talk something, you think something, కొంచెం మైండ్ మౌత్ కనెక్షన్ పోతుంది. సో మనకి యాక్సిడెంట్లో దెబ్బ తాకి ఉంటుంది. ఫస్ట్ ఇంటర్వ్యూలో చూస్తే మీరు పట్టి కట్టుకొని ఉండే, maybe that was the thing that he was talking about. అంతకన్నా ముందు మనకి ఏం లేకుండా he was all normal, అంతకన్నా ముందు ఏం లేకుండా ఆ యాక్సిడెంట్లోనే ఏమైనా దెబ్బ తాకి ఉంటుంది వానికి, అక్కడ ఏమైనా డ్యామేజ్ అయి ఉంటుంది అంతేగాని దానికన్నా ముందు లేదు, ఏం లేకుండా. He was చాలా క్యాల్కులేటివ్, ఇది రైట్ ఇది రాంగ్, కొన్ని రాంగ్ చేసిండు వాడు, బట్ he knew, తెలిసి తెలిసి రాంగ్ చేసిండు, దాని నుండి బయటకు వస్తుండే.
ఎప్పుడన్నా ఇండస్ట్రీలో అంటే బుల్లితెరలో ఉన్నటువంటి నటులు ఎవరైతే తన కో ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళతో ఎప్పుడన్నా ఇక్కడికి రావడం, ఎప్పుడన్నా అలాంటి మూమెంట్స్ ఉన్నాయా? ఎప్పుడన్నా రావడం, కలవడం?
నాకు పేర్లు తెలియదు మా, అంటే కొంచెం డ్రమాటిక్ ఉంటుంది, but he used to convince me, Rakesh నువ్వు కూడా రారా, రాకేష్ నువ్వు కూడా రారా అంటుండే ఇండస్ట్రీలో. సాటర్డే సండే మస్తు ఉంటుంది రా, చాలా పాత friends, and this was used to be that typical boy talk, మజా వస్తుంది రా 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 ఫ్రైడే సాటర్డే వీకెండ్ అంటే మస్తు ఉంటుంది అక్కడ అని చెప్పి. బట్ ఒకటి రెండు ఒక ఆయన ఉంటాడు పిల్లి కళ్ళు పెట్టుకొని, వానికన్నా టాల్ ఉంటాడు, I don't know his name, ఆయనతోని కల్పిస్తుండే.
okay
ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు వస్తుండే టిపికల్ గోల్డ్ చైన్ వేసుకొని, వాళ్ళతో కల్పిస్తుండే. కాబట్టి అంత ఘనంగా పేర్లు అది మాత్రం తెలియదు. వస్తుండే ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది వస్తుండే ఇక్కడికి.
సార్ నమస్తే అండి, మీ పేరు?
విజయ్.
విజయ్ గారు. చందు గారు మీకు ఏమవుతారు?
Friend madam.
Friend అవుతారు.
అవును.
మీరు ఎంతకాలంగా స్నేహం ఉంది మీకు?
15 years 20 years అవుతుంది మేడం.
15 years, 20 years. అనుకున్నారా మరి ఇట్లా పవిత్ర గారు తో ఇట్లా రిలేషన్ లో ఉన్నారని మీకు తెలుసా ఇదంతా ముందే?
తెలుసు మేడం, 5 years అవుతుంది తెలుసు నాకు.
మీకు ఎలా తెలుసు? చెప్పారా లేకపోతే మీరు?
చెప్పారు మేడం, ఆయననే చెప్పాడు ఇట్లా రిలేషన్ అయిందంటే మనం వద్దని చెప్పినాము. తర్వాత కూడా అట్లనే ఇక అన్నారు.
అంటే ఇప్పుడు భార్య వీళ్ళది కూడా లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
వీళ్ళు కూడా లవ్ మ్యారేజ్. అవును, ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప.
మరి ఎప్పుడన్నా నచ్చ చెప్పారా? ఏమన్నారు?
నచ్చ చెప్పినాము, ఏం చేసినా ఆయన వినలేదు మేడం. ఎంత సంధానించి చెప్పినా ఆయన ఏం వినలేదు. మళ్ళీ ఆమెతో ఉండరు. మళ్ళీ వస్తుండే, ఇక్కడ కూడా వస్తుండే, ఆడికి కూడా పోతుండే, మన మణికొండ దగ్గర అక్కడ పోతుండే, ఇక్కడికి వస్తుండే, పిల్లలతో కూడా మాట్లాడి స్కూల్ గిట్ట తీసుకుపోతుండే, చూసుకుంటుండే మేడం.
చూసుకుంటుండేనా ఫ్యామిలీని ఇక్కడ?
ఇక్కడ కూడా చూసుకుంటుండే.
అంటే అందరు చెప్తున్నారు బుల్లితెరలో ఎక్కడ అయితే అక్కడ క్లోజ్ అయ్యారో ఇక్కడికి రావడం చాలా తగ్గించారు, ఇక్కడికి రావడం మొత్తంగా మానేశారు అంటున్నారు.
కానీ
చనిపోయే ముందు ఒక్కసారి అయినా వచ్చారు ఇక్కడికి?
చనిపోయే ముందు 4-5 డేస్ నుంచి ఇక్కడనే ఉన్నాడు కదా మేడం. 4-5 డేస్ నుంచి మన యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు. ఇక్కడనే ఉన్నాడు. 3 డేస్ బ్యాక్ కూడా వచ్చి మాకు కలిసిండు కూడా, కలిసిండు, మాట్లాడిండు, అన్నీ చేసిండు. మేము కూడా చెప్పినాం, ఆమె లేనిది నేను చనిపోతా అది ఇది అన్నాడు.
అన్నారా మీతోని?
టాపిక్ కూడా అన్నాడు. మేము ఎందుకు భార్య పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కదా, ఎందుకు చేస్తామని ఎంతసేపు సంధానించినాము, ఎంత చేసినా కానీ లేదన్నా ఆమె లేనిది మనం ఉండలేము, అది లేము ఇది లేము అని అన్నాడు. ఎందుకన్నా ఇద్దరు పిల్లలు ఉన్నారు, అవసరమా నీకు అది ఇది అని చెప్పి మేము ఎంత సంలాంచినాం. సరే సరే ఆలోచించి సరే అన్నాడు మాకు.
ఏమన్నారు మరి కుటుంబం గురించి ఒక్కసారి ఆలోచించలేదా?
లాస్ట్కు సరే అన్న, సరే మనం ఎందుకు చేస్తామన్నా ఏం చేయను అది అని మళ్ళీ చెప్పిండు లాస్ట్లో అన్నీ అన్నాడు. తెల్లరి వాళ్ళది ఏమో కొంచెం వర్క్ ఉన్నది, అది యాక్సిడెంట్ అయింది కదా, దాన్ని బేగంపేట పోతున్నా, కొంచెం పని ఉన్నదని చెప్పిండు. అక్కడ పోయిండు వచ్చిండు. ఇక మళ్ళీ మన కాంటాక్ట్ కాలేదు. వాళ్ళ ఫోన్ కూడా నిన్న కాల్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసిర్రు, లిఫ్ట్ చేయలేదు. నాకు చెప్తే నేను చేసిన, నేను కూడా చేయలేదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. మధ్యాహ్నము ఎంత చేసినా లిఫ్ట్ చేయలేదు ఆయన. లిఫ్ట్ చేయగా సాయంత్రం 6:30కి అట్లా మాకు అక్కడ పోయారు వాళ్ళు. మన ఫ్రెండ్స్ అంతా పోయి చూసే వరకు ఫోన్ కాల్ చేస్తే రింగ్ అవుతుందంట లోపల. లోపల రింగ్ అవుతున్నాం కానీ వరకు డోర్ వాళ్ళ కొట్టేసి లోపల చూస్తే మనోడు హ్యాంగ్ చేసుకున్నాడు. అది మధ్యాహ్నం చేసుకున్నా ఏం లేదో, మాదైతే మధ్యాహ్నం నుంచి కాల్ అయితే
అంటే పర్టికులర్ గా సూసైడ్ చేసుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి అక్కడికి వచ్చారు ఫ్లాట్ కి. ఆమె ఒక్కసారి ఆ ఫ్లాట్ కి వెళ్ళి చూసి ఆ జ్ఞాపకాలతో ఇంకా అక్కడే చనిపోదామని డిసైడ్ అన్నట్టుగా కూడా తెలుస్తుంది మాకు.
అక్కడ ఎవరు ఉండరు కదా పవిత్ర డిసైడ్ అయ్యిండు, 100% డిసైడ్ అయ్యిండు. అందుకని ఇక్కడికి వెళ్ళి ఏం వర్క్ ఉందో వర్క్ చేసుకుని తర్వాత అక్కడ వెళ్ళి ఆడ ఎవరు ఉన్నారు కదా, అక్కడ పోయిండు. పోయేసి ఇక ఆమె గుర్తింపులు ఏముండనో ఏం ఆలోచించుకుండు ఏం చేసేసిండో కథ మరి దానికి హ్యాంగ్ చేసుకుండు ఇక.
చూసారా మీరు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చూసారా? అంటే ఆమె చనిపోయిన తర్వాత ఒక 2 రోజుల్లో నేను కూడా రాబోతున్నాను అంటూ, జిమ్ మాస్టర్ నన్ను పిలుస్తున్నారంటూ, నువ్వు లేకుండా నేను ఉండలేనంటూ కూడా తను పోస్టులు పెట్టారు.
అవన్నీ మాకే చెప్పిండు ఆయన.
అనుకున్నారా ఇది చూసినప్పుడు నిజంగానే ఇంత పని చేస్తారని ఊహించారా?
మేమైతే 100% మనోడు అయితే అట్లా చేసుకున్న వ్యక్తి కానే కాదు. ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి మా ఫ్రెండ్షిప్ ఉంది, ఆయన చనిపోతాడని చెప్పి మేము అనుకోలేదు. ఏదో మామూలుగా అంటుండొచ్చు, అంత చనిపోయేంత మనోడు డేర్ మనిషి చాలా. ఇట్లా వేరే వాళ్ళు చనిపోతారే వేసి అట్లా అట్లా చనిపోయిండు అని చెప్పి మనోడే వేరే వాళ్ళకి వార్నింగ్ ఇస్తుండే, అరే గట్ల ఎట్లా చనిపోయిండు అని చెప్పి. అంత గట్టిగా ఉండేటోడు మనోడు ఇట్లా సూసైడ్ చేసుకుంటాడని చెప్పి మనం అయితే అనుకోలేదు.
అనుకోలేదు. కుటుంబం అంతా కూడా ఇప్పుడు రోధిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పవిత్ర గారి వల్లే ఇదంతా జరిగింది. ఆమె లైఫ్ లోకి వచ్చే తను చనిపోవడం, తను అకస్మాత్తుగా చనిపోయింది యాక్సిడెంట్ లో, యాక్సిడెంట్ గురై చనిపోయింది. కాకపోతే తన కోసము ఇప్పుడు చందు గారు చనిపోవడం జరిగింది.
మనకు ఆయన చందు గారు ఏమన్నాడు అంటే, మనకు యాక్సిడెంట్ అయింది చనిపోలేదన్నా, నేను అన్కాన్షియస్ అయిపోయిన వరకు ఆమె నా పైన వచ్చి చేపి ఎంత లేపింది నన్ను, లేపి లేపి ఏమని చెప్పి ధన్మని ఆమెకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. నేను చనిపోయాను అనుకొని ఆమె చనిపోయింది అని చెప్పేసి మనోడు మనకు చెప్పిన విషయం అది. ఆమె యాక్సిడెంట్లో చనిపోలేదు అన్న, ఆమె లేచింది, నన్ను లేపింది. లేపే వరకు నేనైతే అన్కాన్షియస్ ఉన్నా, దానివల్ల లేపితే లేవలేకపోతే ఆమెకు హార్ట్ అటాక్లోకి వచ్చి చనిపోయింది అన్న అని చెప్పిండు.
మీరు ఇప్పుడు చందు గారికి కూడా ఏదో బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టు, నాకు నేను త్వరలో చనిపోబోతున్నట్టు కూడా కొన్ని పలు ఇంటర్వ్యూలో కొన్ని సందర్భాల్లో చెప్పారు.
లేదు మేడం, ఇంతకు
మరి ఇది నిజమే అంటారా?
ఏంటి అవన్నీ ఏం లేదు మేడం. మనకి యాక్సిడెంట్ అయినప్పుడు ఇది తాకింది, అలా యాక్సిడెంట్ అయినప్పుడు చేయికి ఫ్యాక్ట్
దానివల్ల చనిపోబోతున్నాను తను ఊహించుకున్నారా?
ఏ దానివల్ల ఏం లేదు మేడం. ఆమె నేను మర్చిపోలేకపోతున్నా అని చెప్పిండు. ఆ ఇన్స్టాగ్రామ్లో ఆమె ఫోటోలు చూస్తుండు, ఆమె వీడియోలో మా ఎంబడి 3 అవర్స్ ఉన్నారు, మొత్తం ఆమెదే చూస్తుండు. మాతో 2 నిమిషాలు మాట్లాడితే ఆమె మొత్తం ఆమె సరే తీసుకొని ఎందుకు అంతగానం ఎందుకు ఆలోచిస్తున్నా అని చెప్పి ఫోన్ కూడా గుంజుకున్నాను నేను. ఫోన్ కూడా గుంజుకొని వదిలేసాను అన్న, ప్లీజ్ అన్న ఒక్కసారి అన్న ఒక్కసారి అన్న, మళ్ళీ ఫోన్ తీసుకొని మళ్ళీ అదే చూస్తున్నాను.
అంటే బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు ఆమె వల్ల. అంటే అంత
డిప్రెషన్, చాలా డిప్రెషన్ వెళ్ళిపోయాను మొత్తం. నేను కూడా ఆమె దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఆమె చనిపోయిన జాగ్రత్త నాది కూడా సావు, అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అవన్నీ చెప్తున్నాను. అవన్నీ అన్నీ మాట్లాడిన అవన్నీ వద్దన్నా, నీకు పిల్లలు ఉన్నారు, లైఫ్ ఉన్నది, భార్య ఉన్నది, అందరు ఉన్నారు, ఇప్పుడు ఏం కాదన్న నువ్వు జర అదే ఒక 1 వీక్ అయితే సెట్ అవుతావు అది అని చెప్పి మేము ఆయన చనిపోతాడు అని చెప్పి 100% మేము అనుకోలేదు.
మీతోనే అంటే ముందుగానే ఇవన్నీ మాట్లాడారు. తను అనుకోలేదు కదా ఇట్లా చెప్పినంత మాత్రాన ఇట్లా చేస్తారు అని.
ఎంత చేసినా ఆయన చనిపోతాడు అని అయితే మనం అనుకోలేదు.
సో విన్నారు కదా ఇందాక వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ స్నేహితులతో కూడా మాట్లాడాము, మనం మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. అందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు చనిపోయే కన్నా ముందు కూడా దాదాపు ఒక 2-3 రోజుల ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే 4-5 రోజుల పాటు కూడా ఇక్కడ సికింద్రాబాద్లోని తన నివాసంలో కుటుంబంతో కూడా తన మొదటి భార్య పిల్లలతో, అదేవిధంగా అమ్మ నాన్నలతో అందరితో కూడా కలిసి ఉన్నారు. 4 రోజుల పాటు కూడా కలిసి ఉన్నారు, బాగానే ఉన్నారు. కాకపోతే డిప్రెషన్లకి బాగా వెళ్ళిపోయారని కూడా చెప్తున్నారు. సో యాక్సిడెంట్లో గురైన కారణంగా తనకి హెడ్కి తలకి బలమైన గాయం అవ్వడం వల్ల కూడా తను చనిపోతానని అయితే మొత్తంగా ఫిక్స్ అయ్యారు. సో డిప్రెషన్లోకి లోన్ అయ్యారు బాగా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పవిత్ర లేని లోకంలో నేను లేను. వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కూడా ప్రతి సెకండ్ వీడియోలో తన జ్ఞాపకాలనే నెమరు వేసుకుంటూ తన్నే వీడియోలు చూసుకుంటూ కూడా అసలు చాలా మిస్ అవుతున్నానంటూ చేయడం, అదేవిధంగా పోస్టులు పెట్టడం మనం అన్ని కూడా చూసాము. కానీ ఇంత పని చేస్తారు, అంత చాలా ధైర్యశాలి, కానీ ఇంతగా డీప్కి లోన్ అయిపోయి కూడా చనిపోయేటువంటి స్థితికి వెళ్ళిపోతారని కూడా స్నేహితులు కూడా ఊహించలేదని చెప్తున్నారు. అందరూ కూడా నచ్చ చెప్పాము అందరము, సో నీకు భార్య పిల్లలు ఉన్నారు, నువ్వు ఎవరి కోసం అట్లా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అంటూ కూడా చాలా నచ్చ చెప్పే ప్రయత్నం కూడా వాళ్ళ స్నేహితులు చేశారన్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ ఎవరు చెప్పినప్పటికీ కూడా ఎవరి మాట వినకుండా తన మాటే వేదం అంటూ కూడా లాస్ట్లో అయితే కన్విన్స్ అయినట్టుగానే చెప్పారు. ఒక వాళ్ళ మాటల్లో ఒక 3 గంటల పాటు మాట్లాడిన తరుణంలో లాస్ట్లో మూమెంట్లో నేను ఎక్కడికి వెళ్ళను, ఏదో అంటాను కానీ వెళ్ళిపోతానా అంటూ కన్విన్స్ అయినట్టుగా అయ్యారు. కానీ నిజానికి అవ్వలేదని తెలుస్తుంది. ఇదంతా కూడా మొత్తంగా సో ఇంకా తన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఫ్లాట్కి వెళ్ళడము, అదేవిధంగా నిన్న మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వరకు కూడా వాళ్ళ స్నేహితులు రావడము, అదే ఆ టైంలో తను హ్యాంగ్ చేసుకోవడము బాల్కనీలో, ఇంకా తన జ్ఞాపకాలతోనే తను వాళ్ళు కలిసి ఉన్నటువంటి ఫ్లాట్లోనే చనిపోవడం జరిగింది. సో మొత్తానికి ఆత్మహత్య చేసుకొని చనిపోతారని ఎవరు కూడా ఊహించినటువంటి ఒక పెద్ద షాకే గురయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ చూస్తున్నాము చాలా మంది వచ్చారు, గల్లీలోని ఉన్నటువంటి నివాసులు చాలా మంది ఉన్నారంటే తను దాదాపు ఇక్కడ ఒక 30-40 సంవత్సరాలుగా ఇదే ఇక్కడే ఉంటున్నారు. అందరూ ఒక కుటుంబంలా ఉంటారు. ఇక్కడే తన మొదటి భార్య శిల్ప గారు కూడా కలిసి పెరిగారు, కలిసే పెరిగారు చిన్నప్పటి నుంచి. అదేవిధంగా వాళ్ళతో కూడా వాళ్ళది కూడా ప్రేమ వివాహం అని కూడా తెలుస్తుంది మనకి. సో ప్రేమ వివాహంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ ఎప్పుడైతే బుల్లితెరలోకి ఎంటర్ అయ్యారో సో అక్కడ ఇంకా మనకి అందరూ ఫ్రెండ్షిప్లో అనేది అక్కడ కొంచెం అట్రాక్షన్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దాంట్లో భాగంగానే పవిత్ర గారితో క్లోజ్ అవ్వడము, ప్రేమలో పడ్డం ఇదంతా కూడా జరిగింది. కానీ ఇదంతా దాన్ని తీసుకోవడానికి ఏం లేదంటూ కూడా కొంతమంది గల్లీ నివాసులు కూడా చెప్తున్నారు. కానీ మొత్తానికి తన మనస్తత్వం అయితే చాలా మంచి పర్సన్, వ్యక్తిత్వం చాలా మంచి పర్సన్. కానీ ఇంత పని చేస్తారని కూడా ఎవరు ఊహించలేని అంటున్నారు. సో మొత్తానికి ఊహించలేనటువంటి విధంగా జరిగింది ఈ రోజు చోటు చేసుకుందని చెప్పొచ్చు.